ఇది కాంగ్రెస్ పార్టీ, కాంగ్రెస్ ప్రభుత్వం చేస్తున్న ప్రజాస్వామ్యం చేస్తున్న ప్రజాస్వామ్యాన్ని కూని చేస్తున్నట్టు.
ఒకసారి గట్టిగా జై తెలంగాణ.
రాహుల్ గాంధీ ఏమో ప్రజాస్వామ్యాన్ని కాపాడాలంటారు, ఇక్కడ రేవంత్ రెడ్డి ఏమో ప్రజాస్వామ్యాన్ని కూని చేస్తున్నాడు.
అక్క మీరు ఇందాక నేను చూస్తున్నా, నేను జై తెలంగాణ అంటే మీరు జై తెలంగాణ అనట్లేరు. ఎందుకక్క?
మేము ప్రజల గొంతుగా ప్రజాస్వామ్యంలో ప్రధాన ప్రతిపక్ష పార్టీగా మేము మా గొంతు ప్రజల తరపున మేము ప్రభుత్వానికి నివేదిస్తామంటే పర్మిషన్ ఇవ్వకుండా పోలీసులతోటి ఒత్తిడి తీసుకొచ్చి పర్మిషన్ ఇవ్వకుండా చేస్తే మేము
ఎందుకు? మీరు రేవంత్ రెడ్డి సార్ మీద అలిగితే అలిగి ఆయన మీద అలిగి ఈ మీటింగ్ వచ్చాక మన పండుగ ఇది, వాళ్ళని ప్రశ్నిస్తున్నాం మనం. ఒకసారి గట్టిగా జై తెలంగాణ. కళ్యాణ లక్ష్మి మీద, కళ్యాణ లక్ష్మి మీద
న్యాయస్థానాన్ని ఆశ్రయించి మేము పర్మిషన్ తెచ్చుకొని సభ చేసుకుంటున్నాం. ఈ ధర్నా కాంగ్రెస్ పార్టీకి న్యాయంలో ప్రజల తరపున కొట్లాడడానికి మాకు ఒక వేదిక ఇచ్చినందుకు న్యాయస్థానానికి ధన్యవాదాలు చేస్తున్నాం.
తులం ధర వచ్చిందా నీకు? నీకు తులం బంగారం వచ్చిందా? కళ్యాణ లక్ష్మి మీద నీకు వచ్చిందా?
తప్పకుండా ఈ ఉద్యమం ఇక్కడి నుంచే మానుకొచ్చి మొదలవుతుంది.
అడ్డుకుంటామంటున్నారు కాంగ్రెస్ నాయకులు, గిరిజన కొంతమంది నాయకులు. ఎట్లా చూస్తారు?
ఎవరు అడ్డుకుంటారో దమ్ముంటే ఇక్కడికి వచ్చి చూపియాలి. మీరు అడ్డుకుంటా అన్నారు, న్యాయస్థానానికి పోయి తీసుకొచ్చినాం. వేల మందితో ఇక్కడ ధర్నా చేస్తున్నాం. మీకు దమ్ముంటే వచ్చి ఎక్కడ అడ్డుకుంటారో రండి, చూసుకుందాం. ఈరోజు మేము ఖచ్చితంగా ప్రజాస్వామ్యబద్ధంగా ధర్నా చేయాలనుకుంటున్నాం, చేస్తున్నాం. మేము ప్రభుత్వంలో ఉన్నప్పుడు మీరు కూడా చాలా ధర్నాలు చేశారు, పర్మిషన్ ఇచ్చినాము కాబట్టి మేము ఇచ్చినాము.
నేను లగచర్ల రైతు ఒక ఆయన పాట పాడితే విని రాసుకొచ్చుకున్నా.
మీరు ఎట్లయితే ధర్నాలు మీరు ప్రజాస్వామ్యంలో ఉన్నప్పుడు ప్రభుత్వ ప్రతిపక్షంలో ఉన్నప్పుడు చేశారో మేము కూడా ప్రజల తరపున కొట్లాడడానికి ధర్నాలు చేస్తున్నాం.
ఆయన ఏం పాడుతున్నాడో ఎరికైనా మన బ్రహ్మంగారి కథలో ఉన్నది. ఆ కథను తీసుకొని ఆయన ఒక పాట రాసింది. నేను రాయలే, ఆయనే రాసిండు.
మీరు కొట్టుకుందామా తిట్టుకుందామా అంటే ఏ వేదికైనా దేనికైనా సిద్ధమే. మా బీఆర్ఎస్ పార్టీ సిద్ధంగా ఉంటుంది.